పొద్దుటూరు నియోజకవర్గం వెలవలి గ్రామాన్ని సందర్శించి స్థానికులకు ఉన్న ప్రధాన సమస్యలను అడిగి తెలుసుకున్న పొద్దుటూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఇర్ఫాన్ బాషా రాజుపాలెం పొద్దుటూరు నియోజకవర్గ పరిధిలోని రాజుపాలెం మండలం వెలవలి గ్రామాన్ని సందర్శించి స్థానిక ప్రజలకు ఉన్న ప్రధాన సమస్యలను అడిగి తెలుసుకున్న పొద్దుటూరు కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఇర్ఫాన్ బాషా వెలవలి గ్రామ ప్రెసిడెంట్ మహబూబ్ బాషాలతో ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ ఇర్ఫాన్ బాషా మాట్లాడుతూ వెలువలి గ్రామంలో నీటి సమస్య విద్యుత్ సమస్య ఇతర సమస్యలు ఉన్నచో తక్షణమే తమ దృష్టికి తీసుకొస్తే పరిష్కరించేందుకు అధికారులతో చర్చించి గ్రామాన్ని అభివృద్ధి వైపు నడిపించేందుకు తమ వంతు బాధ్యతగా వ్యవహరించి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటానని భరోసా ఇచ్చారు గ్రామంలోని సమస్యలను తమ దృష్టికి తీసుకురావాలని ఆయన గ్రామ ప్రజలకు తెలియజేశారు ప్రస్తుతం పరిపాలన చేస్తున్న కూటమి ప్రభుత్వంలో ఏ కష్టం వచ్చినా మా దృష్టికి తీసుకొస్తే మీ అందరి తరఫున నిలబడి పోరాటం చేసి సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని ఆయన గ్రామస్తులకు వినమించారు ఈ కార్యక్రమంలో డిసిసి కార్యదర్శి ఎల్లయ్య రాజుపాలెం మండల ఇన్ఛార్జ్ రషీద్ నన్నేబా అబ్బాస్ కలంధర్ మరియు ఇతర నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు హలో మహేష్ విటా ప్లీజ్ టు ప్రొదుటూర్ న్యూస్ ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేట్ ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొద్దుటూరు ఛానల్ కి సబ్స్క్రైబ్ అవ్వండి